Hello everyone, welcome back to our channel. ఇక్కడ నుంచి వచ్చేసి animal husbandry part బికి సంబంధించిందండి. part - A కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంది. part - A, part - B కలిపి మన దగ్గర అవైలబుల్గా ఉందండి. సో part - B ఒకసారి చూద్దాము. సైనోవియల్ ద్రవం ఎక్కడ ఉంది? ఆన్సర్ కీళ్ళు. నెక్స్ట్ వన్, గాలితో ఎముకలు ఈ క్రింది వాటి యందు సాధారణంగా ఉంటాయి. ఆన్సర్ వచ్చేసి పక్షులు. నెక్స్ట్ వన్, పెప్సిన్ను ఉత్పత్తి చేసే శరీర భాగము? అబమేసం. నెక్స్ట్ వన్, శాకాహార జంతువుల యొక్క మూత్రపు పిహెచ్ ఈ హద్దుల మధ్య ఉంటుంది. ఏడు నుంచి ఎనిమిది హద్దుల మధ్య ఉంటుంది. Answer option D. ఆవు ఎడమ ఊపిరితిత్తుల యందు ఎన్ని తమ్మెలు ఉంటాయి? ఆవు ఎడమ ఊపిరితిత్తుల యందు మూడు తమ్మెలు ఉంటాయి. ఆన్సర్ వచ్చేసి option C, third one. Next one, క్రింది వాటిలో ఏది ఘనపదార్థేతర ఔషధము? ఆన్సర్ వచ్చేసి సిరప్. ఫోర్త్ వన్ ఆన్సర్ అండి. నెక్స్ట్ వన్, ఎవరికైనా pdf కావాలనుకుంటే మన దగ్గర pdf అవైలబుల్గా ఉందండి, తీసుకోవచ్చు. క్రింది వాటిలో మేంజిని నియంత్రించడానికి వాడతారు? సల్ఫర్ ఆయింట్మెంట్ వాడతారు. Answer option two. Next one, క్రింది వాటిలో ఏది వాపును నివారించే స్టెరాయిడేతర పదార్థము? మెలాక్సికామ్. ఆన్సర్ ఆప్షన్ ఫోర్ అండి. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో ఏది సయనాడ్ విషము విరుగుటకు వాడే మందు? Sodium thiosulphate. Answer sodium thiosulphate. Next one, క్రింది వాటిలో ఏది మూత్ర విసర్జనను పెంచును? ఆన్సర్ వచ్చేసి తెలిపినవన్నీ, అంటే ఫ్యూరోసమైడ్, మెనిటల్, ఎపిటాజోలమైడ్ మూడు కూడా ఆన్సర్సే. నెక్స్ట్ వన్, వీర్యగొట్టంలో నిల్వ ఉంచడానికి వాడే ద్రవ నత్రజని ఉష్ణోగ్రత ఎంత? నూట తొంభై ఆరు మైనస్ నూట తొంభై ఆరు డిగ్రీల సెంటీగ్రేడ్. నెక్స్ట్ వన్, ఘనీభవించిన వీర్యంలో విస్తృతంగా వాడే ఎక్స్టెండర్ ఏది? Tris. Answer option A. Next one, భారతదేశంలో ప్రప్రథమంగా ఎక్కడ కృత్రిమ గర్భధారణ జరిగింది? మైసూర్లో. ఆన్సర్ ఆప్షన్ వన్ అండి. నెక్స్ట్ వన్, ప్రథమ శాస్త్రీయ కృత్రిమ గర్భధారణ నిర్వహించిన వారు ఎవరు? Lazzaro Spallanzani. Option one. Next one, వీర్యపు గొట్టములను క్రిమిరహితం చేయు విధానం ఏది? ఆన్సర్ యువి కిరణాలు. నెక్స్ట్ వన్, ఈ క్రింది వాటిలో ఏది వాపు నిరోధకం? Meloxicam. Meloxicam. Answer option two. Next one, గాయాన్ని కట్టుటకు వాడే శరీరంలో కలిసే దారం ఏది? కేట్గట్. కేట్గట్ అనేది ఆన్సర్. నెక్స్ట్ వన్, మీరు ఇప్పుడు ఏ bits అయితే చూస్తున్నారో ప్రతి బిట్ అండి, వచ్చిన ప్రతి కూడా మన బిట్స్లోనే ఉన్నాయి. అంటే మన ఛానల్లో ఏమైతే bits అప్లోడ్ చేసామో ఇవి ప్రతిదీ కూడా మన దాంట్లో ఉన్నాయండి. pdf కావాలనుకున్న వాళ్ళు వాట్సాప్లో మెసేజ్ చేయండి ఒకసారి. ఈ క్రింది వాటిల్లో దేనిని ఆవులో ఎపిడ్యూరల్ మత్తించేందుకు ఉపయోగిస్తారు? లిగ్నోకైన్.
నెక్స్ట్ వన్, మూసి ఉండే గాయానికి ఉదాహరణ కంటూసన్. నెక్స్ట్ వన్, శరీరంలో చీముతో నిండిన అస్వాభావిక గడ్డను ఏమంటారు? ఆబ్సెస్. నెక్స్ట్ వన్, బ్రాయిలర్ కోళ్లలో అవసరం లేని టీకా ఏది? R two B virus. R two B virus. Next one, fowl కలరాకు live attenuate టీకాని ప్రవేశపెట్టిన శాస్త్రవేత్త లూయిస్ పాశ్చర్. నెక్స్ట్ వన్, పశువులకు టీకాలు వేయుటకు ప్రాథమిక లక్ష్యము అంటువ్యాధుల నివారణ. పశువులకు టీకాలు వేయుటకు ప్రాథమిక లక్ష్యం వచ్చేసి అంటువ్యాధుల నివారణ, అంటే అంటువ్యాధులు రాకుండా ఉండుటకు. గాలికుంటు వ్యాధిని నిరోధించడానికి సాధారణంగా వాడే టీకా రకము ఏది? ఇనాక్టివేటెడ్ టీకా. Answer option A. Next one, క్రింది వాటిలో ఏ టీకా వేస్తున్న వారికి సంక్రమించకుండా జాగ్రత్త వహించాలి? బ్రుసెల్లా టీకా. బ్రుసెల్లా టీకా వేస్తున్న వారికి సంక్రమించకుండా జాగ్రత్త వహించాలి, ఎవరికి అంటకుండా. Answer option four. Normal సెలైన్లో sodium chloride శాతం జీరో పాయింట్ ఫోర్ శాతం. Answer option one. Next one, ఈ క్రింది వాటిలో దేనిని టైట్రేషన్కు వాడతారు? Answer option A burette. Next one, సీరంను క్రిమిరహితము చేయు విధానం? Answer filtration. Answer వచ్చేసి ఫిల్టరేషన్. నెక్స్ట్ వన్, మూత్రంలో ఆల్బుమిన్ ఉండటం ఈ క్రింది శరీర భాగం యొక్క లోపమును చూపిస్తుంది. ఆన్సర్ వచ్చేసి ఫస్ట్ వన్ మూత్రపిండము. నెక్స్ట్ వన్, ఆవుల్లో రక్త సేకరణకు వాడే సిర జుగులర్. ఆవుల్లో రక్త సేకరణకు వాడే సిర వచ్చి jugular. Next one, hot air open నందు హాట్ ఎయిర్ ఓవెన్ ఓవెన్ నందు గాజు పాత్రలు స్టెరిలైజేషన్ చేయుటకు ఉపయోగించే ఉష్ణోగ్రత మరియు వ్యవధి నూట అరవై డిగ్రీల సెంటీగ్రేడ్ అరవై నిమిషములు. Answer option one. Next one, సీరంను నిల్వ చేయుటకు వాడు రసాయనము Merthiolate. Answer option one merthiolate. Next one, ఈ క్రింది వాటిలో దేనిని గుర్తించడానికి మేక్ కాంగి మీడియా వాడబడుతుంది? Coli. Coli. Answer option one. Blood smear పరీక్ష ద్వారా బాసిల్లస్ ఆంథ్రాసిస్ను గుర్తించడానికి వాడే స్టెయినింగ్ పద్ధతి? ఆన్సర్ వచ్చేసి polychromomethylene blue stain. Answer option four. Next one, కోళ్లల్లో కుక్కర వ్యాధి నిర్ధారణకు సాధారణంగా వాడే సెరలాజికల్ పరీక్ష? Hemagglutination inhibition test. Answer వచ్చేసి ఆప్షన్ వన్. నెక్స్ట్ వన్, చిన్న పరిమాణం గల ఆవు జాతి ఏది? ఆన్సర్ పుంగనూరు. చిన్న పరిమాణం గల ఆవు జాతి పుంగనూరు. నెక్స్ట్ వన్, ఆంధ్రప్రదేశ్లో తక్కువ మేత వనరులున్న ప్రాంతాల్లో ఏ విదేశ జాతి పశువులతో దేశవాళీ పశువులను సంకరపరచుదురు? ఆన్సర్ వచ్చేసి జెర్సీ.
నెక్స్ట్ వన్, లాభసాటి పాడి పరిశ్రమకు సంకరజాతి పాడి పశువుల్లో సర్వీస్ పీరియడ్ ఎంత ఉండాలి? సర్వీస్ పీరియడ్ వచ్చి మూడు నెలలు ఉండాలి. ఆన్సర్ ఆప్షన్ టూ, మూడు నెలలు. పాలలో కల్తీ చేయబడిన పిండి పదార్థములను గుర్తించుటకు చేయు పరీక్ష ఏది? అయోడిన్ పరీక్ష. పాలల్లో కల్తీ చేయబడిందా లేదా అనేది పిండి పదార్థములను గుర్తించుటకు చేసే పరీక్ష అయోడిన్ పరీక్ష. నెక్స్ట్ వన్, హెచ్టిఎస్టి ప్యాశ్చరైజేషన్లో ఎంత ఉష్ణోగ్రత మరియు వ్యవధి ఉండాలి? డెబ్బై రెండు డిగ్రీల సెంటీగ్రేడ్ మరియు పదిహేను సెకండ్ల ఉష్ణోగ్రత ఉండాలి, వ్యవధి ఉండాలి. డెబ్బై రెండు డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత మరియు పదిహేను సెకండ్లు వ్యవధి ఉండాలి. Answer option two. Next one, కేంద్రీయ గొర్రెలు మరియు ఉన్ని పరిశోధన కేంద్రం ఎక్కడ ఉన్నది? అవికా నగర్. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ వన్, అవికా నగర్లో కేంద్రీయ గొర్రెలు మరియు ఉన్ని పరిశోధన కేంద్రం ఉన్నది. నెక్స్ట్ వన్, నెల్లూరు జాతి గొర్రె పిల్లల సరాసరి వీనింగ్ బరువు ఎంత? పన్నెండు కిలోలు. పందులను వధించే సమయంలో ఉండవలసిన బరువు ఎనభై నుంచి తొంభై కిలోలు. పందులను వధించేటప్పుడు ఉండవలసిన బరువు ఎనభై నుంచి తొంభై కిలోలు. నెక్స్ట్ వన్, గొర్రెలను మరియు మేకలను సాధారణంగా గుర్తించే పద్ధతి ఏది? చెవి పోగులు. గొర్రెలను మరియు మేకలను సాధారణంగా మనం గుర్తించే పద్ధతి వచ్చి చెవి పోగులు. Answer option four. Next one, వేడి వాతావరణంలో పెరిగే గొర్రెలు ఎక్కువగా ఈనే కాలం? శీతాకాలం. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఫోర్, శీతాకాలం. నెక్స్ట్ వన్, ఈ క్రింది ఫార్మింగ్ ఈ క్రింది ఫార్మింగ్ విధానంలో వచ్చు రాబడిలో యాభై శాతం కంటే ఎక్కువగా ఒకే ఒక ఆధారితంగా ఉంటుంది. Specialized farming. Specialized farming. Answer option two. Next one, ఏ వ్యవసాయ విధానంలో ఒకటి లేదా రెండు ఎంటర్ప్రైజెస్ విఫలం అయినా పూర్తి ఆర్థిక నష్టం నివారించబడుతుంది? Diversified farming. Answer option three. Next one, public భూముల్లో పశువులు మేసే విధానం? రాంచింగ్. పబ్లిక్ భూముల్లో పశువులు మేసే విధానం ranching. Next one, integrated farming వలన కలిగే లాభము? ఇంటిగ్రేటింగ్ ఫార్మింగ్ వలన కలిగే లాభం వచ్చేసి ఎక్కువ లాభం ఉంటుంది, ఉత్పత్తులు సమర్థవంతంగా ఉంటాయి, వ్యర్థాల సమర్థ రీసైక్లింగ్ ఉంటుంది. ఆన్సర్ వచ్చేసి మూడు కూడా కరెక్ట్ ఆన్సర్సే, తెలిపినవన్నీ కరెక్ట్ ఆన్సర్సే. నెక్స్ట్ వన్, పాల సహకార వ్యవస్థ ఈ క్రింది రాష్ట్రంలో అత్యంత విజయవంతంగా నడుస్తున్నది? గుజరాత్లో. పాల సహకార వ్యవస్థ అనేది గుజరాత్లో అత్యంత విజయవంతంగా నడుస్తున్నది. Answer option four. Next one, Kjeldahl పద్ధతిని వినియోగించి దేని విలువను నిర్ధారిస్తారు? క్రూడ్ ప్రోటీన్ను నిర్ధారిస్తారు. Answer option two. Next one, ఏ పశుగ్రాసం యొక్క శాస్త్రీయ నామము ట్రిపోలియం అలెక్సాండ్రినం? బర్సిమ్. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ టూ బర్సిమ్. నెక్స్ట్ వన్, ఎండు మేతలో ఎంత శాతం తేమ ఉంటుంది? ఎండు మేతలో పదిహేను నుంచి పద్దెనిమిది శాతం తేమ ఉంటుంది. Answer option one. Next one, మాగుడు మరియు పాత్రగడ్డి తయారు చేయడానికి అనుకూలమైన పశుగ్రాసం ఏది? అనుకూలమైన పశుగ్రాసం మొక్కజొన్న. మాగుడు మరియు పాత్రగడ్డి తయారు చేయడానికి అనుకూలమైనది మొక్కజొన్న. Answer option four. శరీర పోషణకి అదనంగా ఆవుల్లో ప్రతి లీటర్ పాలు ఉత్పత్తికి ఎంత మిశ్రమ దానా ఇవ్వాలి? జీరో పాయింట్ ఫోర్ కిలోలు. జీరో పాయింట్ ఫోర్ కిలోలు దానా ఇవ్వాలి శరీర పోషణకి అదనంగా ఆవుల్లో. నెక్స్ట్ వన్, అల్సేసియన్ జాతి కుక్క జన్మస్థలం ఎక్కడ? జర్మనీ. ఆన్సర్ వచ్చేసి option one Germany correct answer. Next one, క్రింది వాటిలో తక్కువ సైజు గల కుక్క జాతి ఏది? పగ్. క్రింది వాటిలో తక్కువ సైజు గల కుక్క జాతి వచ్చి పగ్. నెక్స్ట్ వన్, భారతదేశ జాతీయ జంతువు ఏది? పులి. భారతదేశ జాతీయ జంతువు వచ్చి పులి. నెక్స్ట్ వన్, జూ జంతువుల ఆహారమైన మాంస మరియు మాంస ఆధారిత ఉత్పత్తుల ధాయింకి ఉత్తమమైన ఉష్ణోగ్రత నాలుగు నుంచి ఆరు డిగ్రీల ఉష్ణోగ్రత. Answer option two. Next one, కుక్కలలో నాడీ పరీక్ష చేయుటకు ఉపయోగించు ధమని ఏది? ఫిమోరల్ ధమని. కుక్కలలో నాడీ పరీక్ష చేయుటకు ఉపయోగించే ధమని ఫిమోరల్ ధమని. నెక్స్ట్ వన్, కృత్రిమంగా పొదిగించేటప్పుడు గుడ్లను సెట్టా నుండి హ్యాచర్కు ఎప్పుడు మారుస్తారు? పద్దెనిమిదవ రోజు మారుస్తారు. పద్దెనిమిదవ రోజు. నెక్స్ట్ వన్, గుడ్లను పొదిగే యంత్రంలో కోడిగుడ్లను రోజుకు కనీసం ఎన్నిసార్లు తిప్పాలి? ఆరు నుంచి ఎనిమిది సార్లు తిప్పాలి. నెక్స్ట్ వన్, ఫలదీకరణ చెందిన గుడ్లను ఎంతకాలం వరకు నిల్వ ఉంచవచ్చు? ఫలదీకరణం చెందిన గుడ్లను ఒక వారం వరకు నిల్వ ఉంచవచ్చు. Answer option one. Next one, కోళ్ళల్లో ఇంక్యుబేషన్ పీరియడ్లో గుడ్లను ఎప్పుడు తిప్పాలి? ఒకటి నుంచి పద్దెనిమిది రోజులు తిప్పాలి. నెక్స్ట్ వన్, సారీ అండి. నెక్స్ట్ వన్ చూద్దామండి. ఈ క్రింది వాటిలో ఏది ఎక్కువ పిల్లలు పెడుతుంది? కుందేలు. నెక్స్ట్ వన్, ఏ ఫ్రీజింగ్ ఉష్ణోగ్రతలో ఎక్కువ కాలం పంది మాంసం నిల్వ చేయబడుతుంది? మైనస్ పద్దెనిమిది డిగ్రీల ఉష్ణోగ్రత వద్ద పంది మాంసం నిల్వ చేయబడుతుంది. నెక్స్ట్ వన్, స్లాటర్ హౌస్లో ఫ్లోర్ గ్రేడియంట్ ఈ క్రింది విధంగా ఉంటుంది. రెండు సెంటీమీటర్లు. నెక్స్ట్ వన్, మాంసోత్పత్తి శాతం దేనిలో అత్యధికంగా ఉంటుంది? పందిలో. మాంసోత్పత్తి శాతం పందిలో అత్యధికంగా ఉంటుంది. నెక్స్ట్ వన్, కేండ్ మాంసం సెల్ఫ్ లైఫ్ ఎంత? కేండ్ మాంసం సెల్ఫ్ లై లైఫ్ వచ్చేసి రెండు సంవత్సరాలు. Answer option third one answer అండి. నెక్స్ట్ వన్, పశువులలో మాస్టైటిస్ నిర్ధారణకు ఉపయోగించే పరీక్ష ఏది? C M T test. Next one, కోళ్ళల్లో రాణిఖేత్ వ్యాధి ఏ విధంగా వ్యక్తమవుతుంది? ఆన్సర్ వచ్చేసి తెలిపినవన్నీ, అంటే జీర్ణకోశ లక్షణములు, నరములకు సంబంధించిన లక్షణములు, శ్వాసకు సంబంధించిన లక్షణములు. ఆన్సర్ త్రీ కూడా కరెక్ట్ ఆన్సర్స్. నెక్స్ట్ వన్, గేదెలలో యాంపిస్టోమియాసిస్ను ఏ విధంగా నివారించవచ్చు? గేదెలలో యాంపిస్టోమియాసిస్ను నత్త గుల్లల నివారణకు ఉపయోగించవచ్చు. Answer option third one answer అండి. ఒక నిర్దేశిత ప్రాంతంలో ఎక్కువ రోజులు ఉంటూ అక్కడ పశువులకు ఇబ్బంది కలిగించే వ్యాధిని ఏమంటారు? ఎండమిక్ అంటారు. Answer option four. Next one, దూడలలో బ్రూసెల్లాసిస్కి టీకా వేయడానికి సరైన వయసు? దూడలలో మనం బ్రూసెల్లాస్ టీకా వేయడానికి సరైన వయసు నాలుగు నుంచి ఆరు నెలలు. నెక్స్ట్ వన్, పెరిటోనియల్ కుహరంలో ద్రవం చేరడాన్ని ఏమంటారు? Ascites. Answer option two. Next one, రూమినెంట్స్లో మాంసకృత్తులు అధికంగా ఇవ్వటం వలన ఏం సమస్య వస్తుంది? క్షార అజీర్తి వస్తుంది. Answer option one. Next one, పశువులలో లాక్టిక్ యాసిడోసిస్లో కింది వాటిలో ఏది ఉపయోగించకూడదు? Vinegar. Answer option three. Next one, downer cow syndrome కింది వాటిలో ఏ ఎంజైమ్ పెరుగుతుంది? క్రియేటివ్ ఫాస్ఫోకైనేస్. పశువులలో కార్జపు జలగ వలన ఏ రకమైన కామెర్లు వస్తుంది? అబ్స్ట్రక్టివ్. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ వన్. నెక్స్ట్ వన్, కుక్కలలో పల్స్ ఎక్కడ రికార్డ్ చేస్తారు? కుక్కలలో పల్స్ వచ్చి ఫిమోరల్ ఆర్టరీలో రికార్డ్ చేస్తారు. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో ఒకటి పురీషనాళం ద్వారా ఇవ్వబడదు. ఆన్సర్ వచ్చేసి ఎక్బోలిక్ అనేది పురీషనాళం ద్వారా ఇవ్వబడదు. ఆన్సర్ వచ్చేసి option one ecbolic. Next one, రెండు డిగ్రీల ఫారెన్హీట్ కన్నా శరీర ఉష్ణోగ్రత పెరిగి అది సాధారణ స్థితికి చేరకపోవుట రెమిటెంట్ ఫీవర్, దాన్ని రెమిటెంట్ ఫీవర్ అంటారు. Option four correct answer. Next one, skin స్క్రాంపింగ్లకు పరీక్ష కోసం క్రింది వాటిలో ఏది అవసరం? స్కిన్ స్క్రాంపింగ్లు పరీక్ష కోసం పొటాషియం హైడ్రాక్సైడ్ టెస్ట్ అనేది అవసరం. నెక్స్ట్ వన్, మందుని బెల్లము లేక తేనె కలిపి నోటి ద్వారా పేస్ట్ లాగా ఇవ్వడాన్ని ఏమంటారు? ఎలక్టురీ అంటారు. ఆన్సర్ వచ్చేసి option C electuary. Third one answer. Next one, సాధారణంగా గేదెల్లో ఎదకాలం ఎన్ని గంటలు ఉంటుంది? ఇరవై నాలుగు నుంచి ముప్పై ఆరు గంటలు ఉంటుంది. ఆన్సర్ వచ్చేసి third one answer. Next one, జంతువులు మరియు అవి ఈనే ప్రక్రియను జతపరచండి. ఆవు కిడ్డింగ్, గొర్రె వెల్పింగ్, మేక ల్యాంబింగ్, కుక్క కావింగ్. రెండవది ఆవు ల్యాంబింగ్, గొర్రె కిడ్డింగ్, మేక వెల్పింగ్, కుక్క క్యావింగ్. థర్డ్ది ఆవు క్యావింగ్, గొర్రె ల్యాంబింగ్, మేక కిడ్డింగ్, కుక్క వెల్పింగ్. ఆన్సర్ వచ్చేసి థర్డ్ వన్ కరెక్ట్ అండి. నెక్స్ట్ వన్, పశువులలో గర్భ నిర్ధారణ చేయు సమయంలో ప్రెమిటస్ను ఎన్ని రోజుల చూడులో గమనించవచ్చు? నూట ఇరవై రోజుల చూడులో గమనించవచ్చు. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఫోర్. నెక్స్ట్ వన్, గర్భాశయంలో చీము నిండి ఉండుటను ఏమని పిలుస్తారు? గర్భాశయంలో చీము నిండి ఉండుటను పయోమెట్రా అని పిలుస్తారు. Answer option four. Next one, గర్భస్థ పశువు ఈనక ముందు కానీ ఈనిన తర్వాత కానీ గర్భం యొక్క ఏదైనా భాగం బయటకు రావడాన్ని ఏమని పిలుస్తారు? Prolapse. Answer option three. Next one, జంతువుల నుండి రక్తం సేకరించే సిరలను జతపరచండి. వీటిలో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆవు జుగులర్ వీన్, కుక్క సెఫాలిక్ వీన్, పంది యాంటీరియర్ వీనాకావా, కోడి wing vein. Answer option two అండి, ఒకసారి చూసుకోండి. నెక్స్ట్ వన్, బ్రూసెల్లోసిస్ వ్యాధి నిర్ధారించుటకు చేయి పరీక్ష ఏది? ఆన్సర్ వచ్చేసి Coombs test, milk ring test, rose Bengal plate test. Answer four options కూడా కరెక్ట్ ఆన్సర్ అండి, త్రీ ఆప్షన్స్ కూడా కరెక్టే. నెక్స్ట్ వన్, హిస్టోపెథలాజికల్ సెక్షన్స్ తయారుకు ఉపయోగించే పరికరం ఏది? మైక్రోటోమ్. ఆన్సర్ వచ్చేసి microtome, sorry microtome. Next one, రక్త నమూనాలో మైక్రోఫైలేరియాను పరీక్షించు పద్ధతి ఏది? రక్త నమూనాలో మైక్రోఫైలేరియాను పరీక్షించు పద్ధతి హిమటోక్రిట్ పద్ధతి, హిమటోక్రిట్ పద్ధతి. Answer option three. Next one, ఈసుడు రోగంలో పోస్ట్ మార్టం శాంపిల్గా దేనిని సేకరిస్తాము? ఈసుడు రోగంలో పోస్ట్ మార్టం శాంపిల్గా పిండంను సేకరిస్తాము. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఫోర్ పిండం. నెక్స్ట్ వన్, భారతదేశం నందు ఎక్కువ గుడ్లను ఉత్పత్తి చేసే రాష్ట్రం ఏది? Andhra Pradesh. Answer option two. Next one, సాధారణంగా డీప్ లిటర్ పద్ధతిలో లేయర్ కోళ్ళు పెంచుటకు ఒక కోడికి కావాల్సిన నేల స్థలం? Answer option two, two squares feet. Next one, కోళ్ళల్లో cage layer parting నివారించుటకు దానాలో ఇవి తప్పనిసరిగా ఉండాలి. కోళ్ళల్లో వచ్చేసి కేజ్ లేయర్ ఫ్యాటింగ్ నివారించుటకు విటమిన్ డి కాకుండా, కాల్షియం కాకుండా, ఫాస్ఫరస్ కాకుండా ఏమి ఉపయోగించాలంటే విటమిన్ డి, కాల్షియం, ఫాస్ఫరస్ మూడు కూడా ఆన్సర్సేనండి. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఫోర్, మూడు కూడా కరెక్ట్ ఆన్సర్సే. నెక్స్ట్ వన్, ఈ క్రింది వాటిలో వేటిలో క్రాప్ ఉండదు? ఈము. ఈము వచ్చేసి కరెక్ట్ ఆన్సర్ అండి. నెక్స్ట్ వన్, మగ కోడి నుండి వీర్యాన్ని సేకరించడాన్ని ఏమంటారు? మిల్కింగ్ అంటారు. Answer option three. Next one, ఇవి వచ్చేసి animal husbandry bits అండి. ఎవరికైనా pdf కావాలనుకుంటే వాట్సాప్లో తీసుకోవచ్చు. మీకు క్వశ్చన్ పేపర్ ఉంటుంది, అలాగే ఆన్సర్స్ కూడా ఉంటాయి. part - A ఉంటుంది, part - B ఉంటుంది. రెండు part - A, part - B రెండు కావాలి అంటే తీసుకోవచ్చండి. pdf available ఉంది. cost వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అండి, యాభై రూపాయలు. WhatsApp number eight seven nine double zero double one zero four seven. డిస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబర్ ఇస్తాము. వాట్సాప్ Whatsapp number ఏదైతే ఉందో ఫోన్పే నెంబర్ కూడా సేమ్ అండి. WhatsApp number, PhonePe number same. మీరు ఫోన్పే చేసి ఈ యొక్క మీరు క్వశ్చన్ పేపర్ అలాగే ఆన్సర్ పేపర్ని తీసుకోవచ్చు. కావాల్సిన వారు వాట్సాప్లో మీరు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ పెడితే మేము మీకు వెంటనే pdf share చేస్తాము. Thank you. అలాగే కొంతమంది ఎగ్జామ్ అయిపోయింది కదని ఎవరైతే సబ్స్క్రైబ్ చేశారో వాళ్ళు అన్సబ్స్క్రైబ్ చేస్తున్నారండి. మీరు కొంచెం సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయడం వల్ల మాకు సపోర్టివ్గా ఉంటుంది. Thank you. Video నచ్చితే లైక్ చేయండి. Thank you అండి. Part A, part B question paper రెండు ఉన్నాయండి. కావాల్సిన వారు తీసుకోవచ్చు. Thank you.